అందరికీ నమస్కారం. శ్రవణరంధ్రములని సత్కథల్ పొగడంగ లేశమానందంబులేనివాడు, పుణ్యవంతులు నిన్ను పూజ సేయగ చూచి భావమందుత్సాహపడనివాడు, భక్తవర్యులు నీ ప్రభావముల్ పొగడంగ తత్పరత్వము లేక తలగువాడు, తన చిత్తమందు నీ ధ్యానమెన్నడు లేక కాలమంతయు వృధా గడుపువాడు. తేటగీతి. వసుధలో నెల్ల వ్యర్థుండు వాడెయగును మరియు జడుగాక ఎప్పుడు మమతనుంది. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. అంటే ఓ నరసింహస్వామి, నీ చరిత్రలు చెవులారా విని ఆనందింపలేనివాడు, అలాగే పుణ్యాత్ములు నీ పూజలు చేస్తూ ఉండగా చూసి ఉత్సాహపడలేనివాడు, భక్త శ్రేష్ఠులు నీ మహిమను కొనియాడుతూ ఉండగా చూడకుండా దాని మీద ఆసక్తి లేకుండా అక్కడి నుంచి తొలగిపోయేవాడు, అలాగే మనసులో ఎప్పుడూ నీ ధ్యానం అనేది లేకుండా, నీ స్మరణే లేకుండా వారి జీవితాన్ని అంతా కూడా వృధాగా గడిపేవాడు. ఈ ప్రపంచంలో ఇలాంటి వాడే నిష్ప్రయోజకుడు. ఇలాంటి వాడు ఎప్పుడూ కూడా ఎడతెగని మోహంలో పడి నశిస్తూ ఉంటాడు. ఇది ఈ పద్యం యొక్క భావం.